Welcome to ARK Telugu News. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు నిన్న మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టారు. ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన chandrababu నాయుడు గారు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. ఈ డిఎస్సి ద్వారా 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయనుందని తెలియజేశారు. ఇందులో స్కూల్ అసిస్టెంట్స్ 7,725 పోస్టులు, ఎస్జిటి 6,371 పోస్టులు, టీజీటీ 1,781 పోస్టులు, పీజీటీ 2,286 పోస్టులు, ప్రిన్సిపల్స్ 52 పోస్టులు, పీఈటీలు 132 పోస్టులు ఉన్నాయని తెలియజేశారు. జగనన్న విద్యా కానుకలో chandrababu నాయుడు మార్కు పరిపాలన అనేది చూపించడం జరిగింది. ఎవరైనా అయితే ఎవరు ఎందుకు జగన్ అయితే వచ్చిన కొత్తలోనే ప్రజావేదికను కూల్చి chandrababu నాయుడు కట్టింది ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రజావేదికను కూల్చారు. కానీ chandrababu నాయుడు గారు ప్రజాధనం దుర్వినియోగం అవ్వకూడదనే ఉద్దేశంతో విద్యా కానుక కిట్లను యథావిధిగా జగన్ బొమ్మ ఉన్నా సరే యథావిధిగా ఇచ్చేయమని, ప్రజాధనం వృధా చేయొద్దని అధికారులను ఆదేశించారు. అందుకే chandrababu నాయుడు గారిని the leader అని పిలుస్తూ ఉంటాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.